ఏమో వాడిలా చేస్తాడని కలగందా? పోనీ ఏదో బాగుపడతాడు, ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటాడు అనుకుంది. ఎంత తపన ఉన్నా అంతంత డబ్బు ఇస్తానంటే భర్త ఒప్పుకోడని తను నానాగారి ఖర్చు డబ్బిస్తే బాగానే చేశాడు. ఎదురుగా శర్మ కనిపిస్తే ఏం చేసేదో, పైకి ముంగిలా ఉంటాడు. కానీ శర్మ చాలా నేర్పు కలవాడే. ఎలా మచ్చిక చేసుకోవాలో బాగా తెలుసు. పుట్టింటి తరపున వాళ్ళంటేనే కుసుమకి ఒళ్ళు తెలియదు. శర్మ బుట్టలో చాలా తేలిగ్గా పడింది కుసుమ. మొదట 200 పెట్టుబడి పెడితే చాలని, ఆ స్నేహితులు చాలా నమ్మకమైన వాడని, ఇలాంటి మళ్ళీ మళ్ళీ రాదని, ఈ ఉపకారం ఒకటి చేసి పుణ్యం కట్టుకోమని చాలా జాలిగా వేడుకున్నాడు. కుసుమ సర్లే అని భర్తకి తెలపకుండా 200 ఇచ్చింది. ఆమె షాపో ఏమిటో ఏమీ వివరాలు అడగలేదు. శర్మ అమాయకుడు అనుకుంది. నెల రోజులు గడిచేసరికి పిన్ని అర్జెంటుగా 500 కావాలి, సమిత విడిపించుకోవాలి, 4 రోజుల్లో నీ డబ్బు పువ్వుల్లో పెట్టి అప్పగిస్తాను అన్నాడు. శర్మ వస్తూనే హడావిడిగా 200 ఇచ్చింది, దానికంత ఆరాలేదు. ఇప్పుడు 500 ఆవిడ దగ్గర లేక కాదు, ఇచ్చిన రాజేంద్ర ఆరా ఇవ్వాలి వద్దా అని ఆలోచిస్తుంది. కుసుమ మౌనానికి అర్థాలు గ్రహించిన శర్మ, పిన్ని సందేహిస్తున్నావా? నీ డబ్బు నీకు పువ్వుల్లో పెట్టి అప్పగిస్తాను, నీ మీద ఒట్టు. అంత మాట ఎందుకురా అంది కుసుమ. నాకంత సహాయం చేసిన స్నేహితుడికి ఇలాంటి సమయం 4 రోజులు భాగ్యానికి సర్దలేకపోతే అదే నాకు చాలా బాధగా ఉంది పిన్ని. చాలా బాధగా అన్నాడు శర్మ. ఏమనుకుందో కుసుమ 500 పట్టుకొచ్చి ఇచ్చింది.